జక్కయ్య ఒకవేళ ఆయన గర్వం లేదని తెలుసు దేవునికి. ఇంకోటి చెప్పాలి మీకు ఇక్కడ, దేవుడు ఎటువంటి వారో, నీలో ఏ గర్వం ఉందో నాలో ఏ గర్వం ఉందో కూడా దేవుడు తెలుసు. తెలీదా? చెప్పండి ఒకసారి. అంటే మన గర్వాన్ని బట్టి దేవుడు దూరంగా అవుతాడు, మన దీనత్వాన్ని బట్టి దగ్గరకు వస్తాడు. అంటే నేను ఒక మాట చెప్తాను, బైబిల్లో ఏముంది? వినయము గలవారి యొద్దను చెప్పండి, దీన మనసు గలవారి యొద్దను చెప్పండి, నేను నివాసము చేయుచున్నాను.
దీన మనస్సు గలవారు,
దేవుడు ఎక్కడ నివాసం చేసేది చెప్పండి?
వినయం గలవారు, దీన మనస్సు గలవారు.
వినయం గలవారి యొద్దను దీన మనసు వారు నివాసం చేస్తాడు. అంటే ఇప్పుడు జక్కయ్య ఒకవేళ అందరి దృష్టిలో పాపి అయినా ఆయన మనసులో గర్వం లేదు. గుర్తుపెట్టుకోండి, ఏం లేదు. ఉందా? ఉందా గర్వం? గర్వం కనుక ఉంటే రోడ్డు మీద పరిగెత్తాడా? పరిగెత్తాడు రోడ్డు అమ్మటి. ఇప్పుడు ఇన్కమ్ ఏమంటారు ఆయన?
In officer
income tax officer కదా, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ కదా, బిల్ కలెక్టర్ అంతేనా?
జక్
ఎవరు? Bill collector. నేను అనేది ఏంటంటే, ఒక కలెక్టరు గర్వం ఉంటే రోడ్డు మీద పరిగెత్తాడా చెప్పండి? పరిగెత్తాడా? పరిగెత్తడు కదా. తర్వాత చెట్టు ఎక్కుతాడా? ఇప్పుడు మీకు ఒక చిన్న మాట చెప్తాను, మీకు ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, కలెక్టర్ ఉన్న చోట ఎట్లుంటుంది చెప్పండి మీరు? కలెక్టర్ ఉన్న చోట ఎట్లుంటుంది హడావిడి? కలెక్టర్ ఉన్న చోట ఎట్లుంటుంది చెప్పండి? ముగించేస్తా, అన్నం ఆకలి అవుతుంది కదా అంతే.
కాలేదు.
కలెక్టర్ ఉన్న చోట ఎట్లుంటారు చెప్పండి? ఇప్పుడు కలెక్టర్ వచ్చిందండి, ఈడ జీబులు ఎన్ని ఉంటాయి? చాలా ఉంటాయా? కలెక్టర్ ఉన్న చోట జీబులు సుమారుగా ఉండవా? ఉంటాయి.
ఎస్కార్ట్ ఉంటారు, పోలీస్ ఎస్కార్ట్ ఉంటారు, సెక్యూరిటీ.
కలెక్టరు పక్కన ఎవరు ఉంటారు? పిఎనా ఉంటారా? ఉండరు? బాడీ గార్డు ఉంటారు. ఆల్రెడీ ప్రజలు కూడా ఉంటారు. నేను అనేది ఏంటంటే, జక్కయ్య కలెక్టర్. జక్కయ్య ఎవరు? ఏ కలెక్టర్ అయినా రోడ్డు మీద పరిగెత్తడం కానీ, ఏ కలెక్టర్ అయినా చెట్టు ఎక్కడం కానీ చూశారు మీరు ఎప్పుడన్నా? చూసారా చెప్పండి? చూడలేదు కదా. ఇప్పుడు జక్కయ్య గురించి దేవునికి తెలుసు. ఆయనలో ఏం లేదని?
గర్వం లేదు.
గర్వం లేదని. జక్కయ్య లేకపోతే చెట్టు ఎక్కడం ఏంటి? యేసు ప్రభు చెట్టు దగ్గరికి వచ్చి జక్కయ్య చెప్పండి ఏమన్నాడు?
త్వరగా దిగు,
నువ్వు త్వరగా దిగుము చెప్పండి, నేడు నేను
నీ ఇంట
జ్ఞాపకం పెట్టుకోండి పిల్లారా, యేసు క్రీస్తు అందరినీ ఎరిగినవాడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యేసు ప్రభు వారు ఎవరి దగ్గరికి వస్తాడంటే, ఎట్లా ఆకర్షించబడతాడంటే, మన విశ్వాసాన్ని బట్టి మన దగ్గరికి వస్తాడు. కనాను స్త్రీ యొక్క విశ్వాసమే ప్రభువుని అక్కడ రప్పించింది.
సమరయ స్త్రీ యొక్క ఆమె ఆమె హృదయంలో ఉన్నటువంటి ఒక చక్కటి విధానం ఆమె జీవితంలో కలిగి ఉండవచ్చు. ప్రియులారా, ఆమె గ్రహింపు లేదు కనుక ఆమె గ్రహింపు చేయాలన్న ఉద్దేశంతోనే ప్రియులారా దేవుడు అక్కడికి వెళ్ళాడు. మూడవది, జక్కయ్య జీవితంలో కూడా జక్కయ్య తగ్గింపే ప్రభువుని అక్కడికి ఏం చేసి ఉండొచ్చు?
తీసుకో తీసుకో
యెరికో పట్టణానికి నడిపించి ఉండొచ్చు. ఎందుకంటే జక్కయ్యలో తగ్గింపు, చెట్టు ఎక్కాడు. జక్కయ్యను త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట.
దిగిరమ్ము, ఉండవలసి ఉన్నది.
నా తలంపు ఏంటంటే ఈ రాత్రి మరి దేవుడు ఎట్లా ఆకర్షించబడతాడు, ఎలా ప్రియులారా తన బిడ్డల యొద్దకు వస్తాడన్న సంగతి మనము ఈ సాయంకాలము చూస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభు వారు ఎలా స్పందిస్తాడు అన్నదానికి మొదటి ఇంట్రొడక్షన్. ప్రభు ఎలా వెళ్తాడు? జక్కయ్య విషయంలో వెళ్ళాడు, సమరయ స్త్రీ విషయంలో వెళ్ళాడు, కనాను స్త్రీ విషయంలో వెళ్ళాడు. కారణం యేసు అందరినీ, ఒక్కసారి ఆ మాట చూడండి, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము. యేసు ప్రభు వారు సమరయ స్త్రీ విషయంలో చెప్పిన ఒక్క మాట మనం చూస్తాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఒక్కసారి చూడండి, నలభై నలభై ఒకటేనా చూడండి, యోహాను నాలుగు నలభై ఒకటి
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది.
చదవండి. ఆయన మాటలు విన్నందున ఇంకను
ఆ స్త్రీని చూచి
ఆ స్త్రీని చూచి
నీవు చెప్పిన మాటలను బట్టి
నీవు చెప్పిన మాటలను బట్టి
మా మట్టుకు మేము విని
మా మట్టుకు మేము విని ఈయన
ఈయన నిజముగా లోకరక్షకుడని
నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
తెలుసుకొని నమ్ముచున్నామని
ఆశ్చర్యం ఏంటంటే యేసు ప్రభు వారు ఈమెకు బయలుపరుచుకున్నాడు, నేను మెస్సియానని. వింటున్నారా? ఊర్లోకి వెళ్ళింది, అక్కడ బావి దగ్గర కూర్చున్నాడు. నేను చేసినవన్నీ
నాతో చెప్పిన
నాతో చెప్పినవాడు
నాతో చెప్పిన మనిషిని చూడండి, ఆయన క్రీస్తు
కాడా
కాడా?
కాడు. ఇప్పుడు అనేకులు ప్రభు యొద్దకు వచ్చారు, అనేకులు ప్రభు యొద్దకు వచ్చారు.
ప్రభు యొద్ద
ప్రియులారా, ప్రభు యొద్దకు వచ్చి వాళ్ళు అంటున్నారు, ఇప్పుడు నువ్వు చెప్పిన మాటను బట్టి. అసలు ఎందుకు ఆశ్చర్యం తెలుసా?
కాదు కానీ మా మట్టుకు మేము విని
ఈమె పోయి చెప్పగానే అంతమంది ఎలా వచ్చారు? ఆమె గురించి తెలుసు అక్కడ అందరికీ, కానీ ఈమె పోయి చెప్పగానే అనేకులు వచ్చారంట. అసలు ఆశ్చర్యమే కాదు. అవునా చెప్పండి? నిజమే కాదు. నేను అంటాను, ఒక్కరన్నా సంవత్సరానికి ఒక్కరు ఒక్కరు చూడండి అంటే ఇయర్లీ వన్ వన్ మ్యాన్, సంవత్సరానికి వచ్చి ఒక్క ఆత్మను రక్షించమని రక్షించండి చూద్దామని. సంవత్సరానికి వచ్చి ఒక్క ఆత్మను, సంవత్సరానికి వచ్చి ఒక్క ఆత్మను. కానీ ఈమె చెప్పండి,
ఊరు మొత్తాన్ని.
అనేకులను.
తీసుకో
అసలు ఆశ్చర్యం ఏంటంటే కొండ ఇడిచిపెట్టడం ఆలస్యం, ఊరిలోకి పోవడం ఆలస్యం లేదు.
తీసుకురావాలి.
వాళ్ళకు రెండు మాటలు చెప్పింది. అనేకులు ఏం చెప్పండి చెప్పండి, మన తల బాదుకున్నారు. అరే పోయి చెప్పండి ఊర్లో ఇప్పటి నుంచి పోయి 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 ఎందుకు రావట్లే, మాకు తెలిసిపోమా మీ కథలన్నీ అంటారు వాళ్ళు. అంటే యానో చాట ఉంటుంది, ఏంది తిట్టుకోవడమో కొట్టుకోవడమో, లేకపోతే ఏదైనా మోసాలు ఇచ్చేట్టున్నప్పుడు మారరు జనాలు. ఎట్లా మారుతారు జనాలు? జనాలు మారాలంటే <laughs> వాళ్ళు మారే ఎక్కువ శాతం అంటే ఎక్కువ శాతం క్రైస్తవులు చూసేది మార్పేనండి చాలామంది. ముందు నువ్వు మారయ్యా, మమ్మల్ని ఏం మార్చినావు కానీ అంటారు కొంతమంది, అంటారా అంటారా? అందుకని మనం ఎవరికి చెప్పాలని చెప్పలేము. ఎందుకంటే ఎందుకు కారణం ఏంటి, ఇప్పుడు ఈమె పోయి చెప్పగానే అనేకులు వచ్చారని అర్థమైంది. ఈమె మార్పును చూశారు వాళ్ళు. ఎవరు ఎవరు ఒరు ఒరు ఒరే ఇట్టాంటి ఆమె మారిపోయింది ఏంది, ఇలాంటి ఆమె మారిపోయింది ఏంది, ఇదేదో నిజంగా అద్భుతం జరిగింది, దేవుడు తప్ప ఎవరు మార్చరు ఈమెను, కాబట్టి ఆ దేవుడే మార్చాడు, ఆ బావి దగ్గర పోదాం పండి అని చెప్పి అందరు కట్టకట్టుకుని ఏం చేశారు, ఆడ ఆడనే కూర్చోన్నాడు యేసు ప్రభు వారు, అక్కడే కూర్చొని ఉన్నాడు.
ఊరు వారు. వచ్చారు.